అరుణాచలం చేరిన సంగారెడ్డి అయ్యప్ప స్వాముల శబరిమల మహాపాదయాత్ర అక్టోబర్ 6న సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో తిరుపతి, కాణిపాకం, అరుణాచలం,శబరిమల వరకు మహాపాదయాత్రగా బయలుదేరిన స్వాములు సోమవారం అరుణాచలం చేరుకున్నారు. మంగళవారం ఉదయం అరుణాచల గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు. స్వామి దర్శనం పూర్తి చేసుకుని శబరిగిరి వైపు పయనమయ్యారు. శబరిమల వరకు పాదయాత్ర కొనసాగుతుందని సాహితీ రాము గురుస్వామి తెలిపారు. ఇప్పటి వరకు పాదయాత్ర 900 కిలోమీటర్లు పూర్తి చేసుకుందని తెలిపారు. యాత్ర అద్భుతంగా కొనసాగుతుందని స్వాములు ఉత్సాహంగా నడుస్తున్నారని సంగారెడ్డి గురుస్వాములు, మాత స్వాములు ఆశీస్సులు కావాలని రామస్వామి తెలిపారు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. అక్టోబర్ 6వ తారీఖు సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుంచి మహాపాదయాత్రతో తిరుపతి, కాణిపాకం, అరుణాచలం,శబరిమల పాదయాత్రలో భాగంగా ఇవాళ తిరుపతి దర్శనం చేసుకొని మరియు కాణిపాకం దర్శనం చేసుకొని కరెక్ట్ నెల రోజులకు 30వ రోజు అరుణాచలంలో అరుణగిరి ప్రదక్షిణ చేసుకొని అరుణాచలం దర్శనం చేసుకోవడం జరిగింది స్వామి. ఇవాళకి 30 రోజులు అవుతుంది. దాదాపు 900 కిలోమీటర్లు కంప్లీట్ అయింది యాత్ర. ఇంకా మిగతా ఒక 600 కిలోమీటర్లు స్వామి. ఈ యాత్ర ఇంతవరకు మాకు సంగారెడ్డిలో ఉన్న గురుస్వాములు కానీ, మా సంబంధించిన బంధువులు కానీ, మాత స్వాములు కానీ వాళ్ళు డైలీ పూజలు చేసి మాకు ఆశీర్వదించడంతో ఇంత ఇప్పటి వరకు దిగ్విజయంగా యాత్ర కొనసాగింది. అదేవిధంగా ఇక మెయిన్ ఘట్టం ఉంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. అత్యంత పవర్ఫుల్ గాడ్ అయినటువంటి ఆ శబరిమల హరిహర పుత్రుని దర్శించుకునేంత వరకు కూడా మాకు ఇదే విధంగా స్వామి సహకారం అందించాలని, ఆ స్వామిని దర్శనం చేసుకొని సంగారెడ్డికి క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి వస్తున్నామప్ప అయ్యప్ప, పాదయాత్రతో అయ్యప్ప, నీ కొండకు అయ్యప్ప, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి భగవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
స్వామి స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.